Hi everyone, welcome back to Neetha Setty. అందరు బాగున్నారా? అందరు ఈ పాటికి లంచ్ అయిపోయే ఉంటుంది కదా, అంటే త్రీ అవుతుంది, నేను ఇంకా లంచ్ చేయలేదు. సో ఈరోజు నా లంచ్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే మనం ఏం తిన్నా కానీ హాలిడేస్లోనే తింటాం కాబట్టి మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు లేకపోతే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అంత హడావుల్లో మనం ఏం తినలేమన్నమాట. ఏదో ఏదో దొరికింది ఏదో దొరికింది గబగబా వండేసుకొని బాక్స్లో పెట్టేసుకొని పరిగెత్తుకుంటూ పోతూ ఉంటాం. బట్ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం మనకి ఇష్టమైనవి అన్నీ చేసుకొని తింటూ ఉంటాం అనమాట. సో ఈరోజు నా లంచ్ వెజ్జే అండి, ఆమ్లెట్. ఈ ఆమ్లెట్ ఎందుకు చేశానంటే ఈ గోంగూర పప్పు అనమాట. My favourite veg curry గోంగూర పప్పు. మా నాన్నగారికి కూడా చాలా ఇష్టం ఈ గోంగూర పప్పు. గోంగూర పప్పు గోంగూర మటన్ అంటే చాలా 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 ఇష్టం అనమాట. దాంట్లోకి మ్యాంగో చట్నీ చూడండి, ఎర్ర ఎర్ర ఎర్రని మామిడికాయ పచ్చడి, గోంగూర పప్పు. గోంగూర పప్పు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంది ఏంటంటే సూపర్ ఉంటుంది. బట్ నా దగ్గర ఇప్పుడైతే నెయ్యి లేదు, సో నేను నెయ్యి వేసుకోవట్లేదు. ఇది కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై ఎలా అంటే మనం పెళ్ళిళ్ళలో వేస్తూ ఉంటారు చూసారా, అలా చేసింది ఈ ఫ్రై అనమాట. సో ఇది కూడా ఎలా ఒకసారి చేసి చూపిస్తాను. ఈ అందరికీ బాగా తెలిసినయే గొట్టాలు చిన్నపిల్లలకి చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు మా తమ్ముడు గొట్టాలు బాగా తినేవాడు. అందరు ఏమైనా అంటే మా తమ్ముడికి బుగ్గలు కూడా ఇంత అంత ఉండేవి అనమాట. అందరికి బుగ్గలు పట్టుకొని లాగుతా గొట్టాల రాజా గొట్టాల రాజా అని చెప్పేసి బాగా పిలుస్తూ ఉంటారు అనమాట. మా తమ్ముడు చిన్నప్పుడు అందరు ఎవరు చూసినా కూడా అలా పిలిచేవాళ్ళు అనమాట. ఇది దొండకాయ పచ్చడి. దొండకాయ పచ్చడి అయితే అదిరిపోయింది, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. నేను చాలా బాగా చేస్తాను కూడా దొండకాయ పచ్చడిని. అంటే నేను నేను అనుకుంటున్నాను దొండకాయ పచ్చడిని బాగా చేస్తానని, బట్ నాకైతే బాగానే ఉంటుంది. నేను చాలాసార్లు చేశాను, బట్ నాకైతే ఎవరు కూడా ఇది బాగాలేదు అని అని చెప్పలేదు. చాలా బాగా చేస్తాను నేను దొండకాయ పచ్చడిని. దొండకాయ పచ్చడిని ఇదిగోండి ఇలా కొంచెం ఒత్తుగా కలపాలి, పల్సా కలపొద్దు. పచ్చడి అంటే పచ్చడిలాగా మంట పుట్టాలి, అప్పుడు భలే ఉంటుంది.
ఈ పచ్చళ్ళలో మనం ఇంట్లో పెట్టుకుంటాం నిల్వ పచ్చళ్ళలో ఎప్పుడు కూడా స్పూన్ పెట్టకూడదండి. స్టీల్ది పెడితే పచ్చడి కొంచెం నలుపు అయిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా మనం ప్లాస్టిక్ స్పూన్సే యూజ్ చేయాలి. సో నేను అందుకని నా దగ్గర ఉన్న ప్లాస్టిక్ స్పూన్ అయితే పెట్టాను. కాలిపోతుంది మ్యాంగో బద్ద. కాలి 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 కాలిపోతుంది. చూడండి ఎంత ఎర్రగా అట్లా ఉందో అసలు. అబ్బా సూపర్, అదిరిపోయింది. అందుకే అనేది ఫ్రూట్స్ అన్నిట్లో కూడా అన్నిట్లో కల్లా రారాజు ఏ ఫ్రూట్ అంటే మ్యాంగో ఫ్రూట్ అనే చెప్తారనమాట. రాజులు అనమాట, అంటే రాజు ఫ్రూట్స్ అన్నిట్లో రాజు ఏదంటే మ్యాంగో ఫ్రూట్. దాని టేస్టే వేరబ్బా. ఇందులో గోంగూర పప్పు కలుపుకోండి, ఆసంగా ఉంటుంది. గోంగూర పప్పు మ్యాంగో చట్నీ అద్దరిపోద్ది. ఏ పప్పు అయినా కానీ చట్నీలు వేసుకొని కలపండి. చూడండి గోంగూర పప్పు మ్యాంగో చట్నీ ఆమ్లెట్. భోజనం మనం ఒక్క పూట తిన్నా కానీ తృప్తిగా తినాలి. నేను ఒక్క పూటే భోజనం చేస్తాను, ఈవినింగ్ టిఫినే చేస్తాను. కాకరకాయ ఫ్రై.
దొండకాయ పచ్చడి ఇది మిక్సీలో వేసిన అందుకే మెత్తగా ఉంది. రోట్లో నూరితే అంత మెత్తగా రాదు, కచ్చపచ్చగా వస్తుంది. రోట్లో నూరితే ఆ టేస్టే వేరు, డిఫరెంట్గా బాగుంటుంది. కూర పచ్చడి ఎక్కువగా కలపండి, అప్పుడు అదిరిపోయింది టేస్ట్. చూడండి నేను ఎంత ఎక్కువ కలిపాను. దేని టేస్ట్ దాందేనబ్బా. పచ్చడి ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. పచ్చడి పప్పు సూపర్ కాంబినేషన్. గోంగూర పప్పు గోంగూర మటన్ అంటే అబ్బో మెంగా. ఇంకా ఇంకా వేసుకోవాలనిపిస్తుంది చట్నీ. ఈరోజు మీరేం కర్రీ చేశారు, మీరేం తిన్నారు? భోజనం ఎప్పుడు టైంకే చేయాలి, బట్ నేను చేయను. టిఫిన్ లేట్గా చేస్తాను కాబట్టి ఆకలి అనిపించదు. ఎవ్వరు కూడా టిఫిన్ని స్కిప్ చేయొద్దు. అది కూడా ఎర్లీగా తినాలి టిఫిన్ కూడా. అప్పుడు మంచి మన లంచ్ కూడా టైంకి చేస్తాం. టిఫిన్ లేట్ అయితే లంచ్ లేట్ అయ్యిద్ది, లంచ్ లేట్ అయితే డిన్నర్ లేట్ అయ్యిద్ది. నైట్ మనం ఎప్పుడు కూడా సెవెన్ తర్వాత ఏం తినకూడదని డాక్టర్స్ చెప్తారు.
అది నిజంగా నిజమే, తినకూడదు. బట్ మనం మాత్రం ఫోన్ చూసుకుంటా, టీవీ చూస్తా, మూవీస్ చూస్తా, ఎర్లీగా అయితే తినం. అందరికీ తెలిసిందే. ఇదివరకు అయితే నేను ట్వెల్వ్కి వన్ థర్టీకి అలా తినేదాన్ని. బట్ రాన్ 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 తగ్గించుకుంటా తగ్గించుకుంటా టైం వచ్చి ఇప్పుడు నైన్ నైన్ థర్టీకి అట్లా తింటున్నాను. బట్ సెవెన్ తినాలి, ట్రై చేస్తా. చూసారా ఎర్రగా గొట్టాలు ఎంతమంది ఇష్టపడతారు? నేనైతే బాగా ఇష్టపడతా. నేను చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నా. అయితే చిన్నప్పుడు అయితే కొనుక్కునే వాళ్ళం, ఇప్పుడు ఇంట్లోనే వేపుకుంటున్నాం. చిన్నప్పుడు అంటే ఏం తెలిసేది కాదు, బట్ ఇప్పుడంటే కొంచెం అవేర్నెస్ వచ్చింది. ఏ ఆయిల్ పడితే ఆయిల్ తినకూడదని పచ్చి ఇంట్లోనే తెచ్చుకొని వేపుకొని తిన్నాం. చిన్నప్పుడు గొట్టాలు పెట్టుకొని ఇలా చేతులకు పెట్టుకునేవాళ్ళు కొనుక్కొని. నేనైతే అలాగే గొట్టాలు కొనుక్కొని ఇలా చేతులకు పెట్టుకుని తినేను.
మామిడికాయ టెంక. నా లంచ్ అయితే అయిపోయిందో. మీరేమేం కర్రీస్ వండుకున్నారు, మీరేమేం తిన్నారు ఈరోజు? నాన్ వెజ్ అయితే తినలేదు కదా. నాన్ వెజ్ తిన్నానని చెప్పకండి, నాకు ఏడుపు వచ్చింది, నేను తినలేదు కదా అందుకని. సో మీ అందరికీ కనుక నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి, ఒక చిన్న లైక్ కొట్టండి. నా వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీ అందరికీ కూడా thank you so much అండి. పచ్చళ్ళతో తిన్నాను కదా, చాలా బాగుంది. నాకు ఈరోజు నా లంచ్ చాలా బాగా నచ్చింది. కొంచెం తిన్నా కానీ తృప్తిగా తినండి, ఇష్టమైందే తినండి. ఒక్కొక్కసారి మనకి టైం కుదరక మనం తినము, బట్ టైం కుదిరినప్పుడు మనకి ఇష్టమైందే వండుకొని తినండి. ఈ రోజుల్లో అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ వంట వచ్చు కాబట్టి ఎవరికి కావాలనుకునేది వాళ్ళు వండుకొని తినండి. So thank you so much, bye.